Nellore విజయమహాల్ గేట్ సమీపంలో ఏర్పాటు చేసిన కోవూరు సుధాకర్రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ షాప్ను nellore ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డికి సుధాకర్ స్వీట్స్ అండ్ బేకరీ అధినేత సుధాకర్ రెడ్డి, ఆయన కుమారులు కృష్ణారెడ్డి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ 40 ఏళ్లుగా స్వీట్స్ బిజినెస్ రంగంలో రాణిస్తూ ప్రజల మన్ననలు పొందారని అన్నారు. కోవూరు నుంచి మొదలైన సుధాకర్ రెడ్డి వ్యాపార ప్రస్థానం నేడు nellore దాకా విస్తరించడం చాలా సంతోషదాయకమన్నారు. స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసే స్వీట్లకు సుధాకర్ స్వీట్లు ఫేమస్ అన్నారు. అదే ఒరవడి కొనసాగిస్తూ Nellore లో కూడా మంచి పేరు తెచ్చుకొని కస్టమర్లకు స్వచ్ఛమైన స్వీట్లు అందించాలని కోరుకుంటున్నానన్నారు. అలాగే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరై నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుధాకర్ స్వీట్స్ ఓపెనింగ్కి నన్ను పిలవడం 11:09 మంచి ముహూర్తం అని చెప్పారు. అది పనిగా వచ్చి ఓపెన్ చేశాము. సుధాకర్ గురించి కనుక్కుంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. కోవూరులో సుధాకర్ స్వీట్స్ అంటే తెలియనోళ్ళు లేరు. మంచి పేరు, మంచి పేరు అంటే రావాలంటే కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే మనకు వచ్చేది. క్వాలిటీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా మంచి నెయ్యి వాడుతూ ఈ స్వీట్స్ తయారు చేయడం మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడే ఒక క్వశ్చన్ కూడా వేసాను, మిగిలిన స్వీట్స్ 5 రోజులు దీనికి కాలం అయితే ఈ 5 రోజుల తర్వాత ఏం చేస్తున్నాం అని. వీళ్ళు 5 రోజులు కాదు, 3 రోజుల్లోనే ఇక్కడ ఎక్కడ అవసరం ఉండి ఈ పేద పిల్లకాయలు కానీ లేదంటే అనాథ ఆశ్రమాలు కానీ అటువంటి దగ్గర వీళ్ళు 3 రోజుల తర్వాతనే తీసిపోయి ఇవ్వడం అది ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా దాని లైఫ్ పరిమితం దాటి మనం ఏ స్వీట్ షాప్లో కూడా స్వీట్ పెట్టకూడదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఎవరైనా కస్టమర్స్ కూడా మనం ఏదో అమ్మేసేంలే అనుకుంటే మన పేరు పోద్ది. ఆ పేరు నిలబడాలంటే ఇటువంటివన్నీ మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. ఇప్పుడు అతను 40 సంవత్సరాల నుంచి చేసాడు కాబట్టి ఈరోజు ఆ సుధాకర్ స్వీట్స్ అనేది మంచి పేరు తెచ్చుకున్నాడు. దాన్ని నిలబెట్టుకోవాలంటే కూడా ఇవన్నీ అవసరం. నేను చెప్పేది ఒకటే, మనం ఎక్కడికి పోయినా మంచి కష్టపడి పైకి వచ్చినాడు కాబట్టి దాన్ని అట్టే నిలబెట్టుకొని ఆయన కొడుకు కృష్ణారెడ్డి చూస్తున్నాడు. కృష్ణారెడ్డి కూడా నేను చెప్పేది, మీ ఇద్దరు తండ్రి కొడుకులు పేరు కాకుండా స్వీట్స్ ఫుడ్ అనేదే చాలా జాగ్రత్తగా మనం చేయాలి, ఎందుకంటే ఆరోగ్యం సంబంధించింది. మీ కోరుకునేది మంచి పేరు తెచ్చుకోండి, ఇంకా మంచి క్వాలిటీ కూడా ఎట్లా మనం మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాం కూడా చూడండి. మీ యజమానానికి అందరికి కూడా నా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు Nellore లో ఒక మంచి స్వీట్ షాప్ సుధాకర్ రెడ్డి స్వీట్స్. మరి జనవరి 1 ఇప్పటికే 40 సంవత్సరాల కోవూరులో ఇది బాగా ఫేమస్. మా వేణన్న వాళ్ళు కూడా వీళ్ళకి బాగా సహకరించేవాళ్ళు, మా సన్నపేట వేణుగోపాల్ రెడ్డి గారు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్వీట్స్ కానీ మంచి డ్రై ఫ్రూట్స్ ఇప్పుడే చూసాం, ఒక నాణ్యమైనది అందిస్తాం. ఈరోజు Nellore లో అన్ని పోటీ పడుతున్నారు. ఆ పోటీతత్వానికి ఇంకా ఎక్కువగా దగ్గరగా బిట్టుటూలో, అంటే మాపూటలో దగ్గరగా, అంటే గేట్ అవతల పోకుండా దగ్గరలో ఒక మంచి స్వీట్ షాపు పెట్టిన దానికి నేను సుధాకర్ రెడ్డి గారిని ముఖ్యంగా అభినందిస్తున్నా. ఇటువంటి షాపులు Nellore లో ఎన్నో తెరవాలని చెప్పి కోరుకుంటున్నా. అదీకాక ప్రతి జనవరి 1వ తేదీ అపోలో వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి చేయించగలుగుతారట. అదే రకంగా జీవీకే వాళ్ళు కూడా వీళ్ళే చేస్తున్నారంటే దాంట్లో ఎంత రుచి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇటువంటి స్వీట్ షాపులు ఎన్నో పెట్టాలని, Nellore లో మంచి పేరు తెచ్చుకోవాలని, Nellore ప్రజలంతా కూడా ఒక్కసారి వచ్చి ఈ స్వీట్లు రుచి చూడాలని చెప్పి, డ్రై ఫ్రూట్స్ రుచి చూడాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం.
వచ్చిన అతిథులందరికీ నమస్కారాలండి. మా ఈ విన్నపాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా మా పెద్ద ఆయన విపిఆర్ గారు రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం చాలా శుభపరిణామం.
మేడం ఫోన్ వస్తుంది, మేడం ఫోన్ వస్తుంది, మేడం ఫోన్ కొంచెం.
ఇది మా సుధాకర్ రెడ్డి గత 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. తను ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి రాలేదు. ఇక్కడ జీవీకే, అపోలో వంటి పెద్ద సంస్థలకు కూడా ప్రతి సంవత్సరం జనవరి 1కి కోవూరు నుంచి స్వీట్స్ వెళ్తాయండి. ఇది చాలా గర్వకారణం మా కోవూరుకి. కాబట్టి ఈరోజు కూడా అపోలో హాస్పిటల్లో మా సుధాకర్ రెడ్డి స్వీట్ అంటే జనవరి 1 కంపల్సరీ ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదే మా పెద్ద ఆయన రూప్ కుమార్ గారికి, వచ్చిన మిగతా పెద్దలందరికీ కూడా thanks అండి.
Okay sir.
Nellore ప్రజలకి నా నమస్కారాలమ్మ. మేము విజయమాల సెంటర్లో నూతనంగా విజయమాల సెంటర్లో నూతనంగా స్వీట్ షాపు ప్రారంభించాము.
కాబట్టి మేము 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. కోవూరు మాది. కోవూరులో గౌతమ్ స్వీట్స్ అనేది ఇప్పుడు Nellore లో కొత్తగా ప్రారంభించాము. మీ ఆశీస్సులు మాకు కావాలి. మీరు ఒకసారి వచ్చి రుచులు చూడండి. ఏమ్మా, దయచేసి ఒకసారి వచ్చి మీరు రుచులు చూసి ఏ విధంగా చెప్పండి.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.